రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామంలో పాత మునగాల నుంచి కొత్త మునగాలవరకుసీసీ రోడ్డు నిర్మాణం కోసం శిలాఫలకం ప్రారంభించిన రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి శిలాఫలకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తనకాల నాగేశ్వరరావు, మేడిశెట్టి శివరాం, మండపాక శ్రీనివాస్, మండపాక నాగేశ్వరరావు, వాసంశెట్టి గోవిందు, జిత్తుగా రామస్వామి, తాడిమల్ల కృష్ణ, బాస్ వీరబాబు, నాగ గంగాధర్, మండపాక విష్ణుమూర్తి, ఏనుగుల బాబు రాజు, ఏనుగులపల్లి మండపాక వెంకటరాజు, మాదపోయిన అప్పారావు, కంటకేశ్వరరావు, మండల కన్వీనర్ అడ్డాల శ్రీను, ముక్కా రాంబాబు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇక్కడ భారత పూలు కట్టేయకండి చౌదరి గారికి.
Okay sir.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మూడు పార్టీలు కలిసి కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి అనేది పరిగెడుతుంది అనే దానికి చెప్పడానికి ఏ విధమైన సందేహం లేదు. ముఖ్యంగా ప్రభుత్వం రాగానే పెన్షన్లు 1000 రూపాయలు పెంచిన పెన్షన్లు గత 3 నెలల బకాయిలతో పాటు పెంచిన పెన్షన్ 4000 రూపాయలు లెక్కన ఇస్తామని చెప్పాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కూడా సూర్యుడు ఉదయించే దానికంటే ముందే పెన్షన్ తీసుకుని వెళ్ళి ప్రతి చోట రాష్ట్రం అంతా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఆదేశించారు. దాని ప్రకారం గత 2 నెలలు కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుక ఇస్తానని చెప్పాము. ఉచిత ఇసుక కూడా ఉచితంగా ఇస్తున్నాము. కొంతమంది కొన్ని అపోహలు ఏదో సృష్టిస్తున్నారు, కానీ ఉచిత ఇసుక అనేది అది ఎక్కడ ఉందో అక్కడి నుంచి ఉచితం అనేది చెప్పారు. దాన్ని ఏదో ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు, కానీ ఉచిత ఇసుక అనేది మాత్రం ఉచితంగానే ఇస్తున్నాము అందులో. అదేవిధంగా చూస్తే ప్రతి కార్యక్రమం సూపర్ 6లో ఉన్న ప్రతి కార్యక్రమం కూడా అమలు చేస్తున్నారు. ఏ పథకంలో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సక్రమంగా అమలు చేస్తున్నారు. రాబోయే కూడా మిగిలిన పథకాలు కూడా త్వరలో అమలు చేస్తారు. అన్న క్యాంటీన్లు ఆగస్టు 15న ప్రారంభిస్తున్నాము. 100 క్యాంటీన్ ప్రారంభించాము. నాణ్యమైన శుచి శుభ్రత కూడిన ఆహారాన్ని 5 రూపాయలకే భోజనం, 5 రూపాయలకే టిఫిన్ కూడా అందజేస్తున్నారు. సక్రమంగా నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనకి పల్లెటూరులో బాగా ఎక్కువ ఉన్న సమస్య ఏంటంటే రోడ్లు, డ్రైనేజ్, తాగునీరు, ఈ యొక్క ఎలక్ట్రిసిటీ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. దీని మీద దృష్టి కేంద్రీకరించాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా గట్టిగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేయడం ఇప్పుడు చెప్పినట్టుగా మనకి వెంకటరమణ చౌదరి గారు చెప్పినట్టుగా చెప్పినట్లయితే ఈరోజు 200 ఆర్గనైజేషన్స్ అనేది ఇవాళ 3 సిటీలో ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది. అంటే నిరుద్యోగ సమస్య నిర్మూలించడానికి ఇది ఒక ఇది, తర్వాత రెండు అభివృద్ధి చెందిందనడానికి ఇది ఒక తర్కాణం, మూడో విషయం ఏంటంటే అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరుగుతాయి. అభివృద్ధి ఇక్కడ సంక్షేమం అమలు చేయాలంటే ఖచ్చితంగా ఆదాయం కూడా అవసరం, ఆదాయంతో పాటు అభివృద్ధి అవసరం. మూడు కలిస్తే నిరుద్యోగ సమస్య నిర్మూలన కూడా జరుగుతుందని ఒక విజన్ కలిగిన నాయకులు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా పరిగెత్తుతున్నారు. అలాగే ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అదే ఉప ముఖ్యమంత్రి మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క పంచాయతీలు ఈ రూరల్ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా జరుగుతుందని నిరంతరం ఎక్సర్సైజ్ చేస్తున్నారు. దానిలో భాగంగానే ఎన్ఆర్జీఎస్ ఫండ్ ద్వారా కొన్ని లక్షలకు మరమ్మతులు కూడా ఈవేళ మాకు శాంక్షన్ చేయడం జరిగింది. 2,25,00,000 రూపాయలు మన నియోజకవర్గానికి శాంక్షన్ అయింది. దీంతో అత్యవసరంగా ఇబ్బంది పడుతున్న ప్లేస్లు కానీ అత్యవసరంగా చేయాల్సినటువంటి తాగునీటి సమస్యని, డ్రైనేజీల సమస్యని, ముఖ్యమైన రోడ్డు.